చాలా రోజుల ముందు ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ చేసినాం. ప్రతిసారి ఓ సింగిల్ ఒపీనియన్స్ ఎవడో పెద్ద పెద్ద పెద్దోడు ఒపీనియన్స్ మ్యాటర్ అయ్యేటట్టు కాకుండా అసలు నార్మల్ జనాలు ఎట్లా మాట్లాడుకుంటారో ఒక సందర్భాన్ని చూసేటప్పుడు అనే ఒక చిన్న కాన్సెప్ట్ తీసుకొచ్చినాము, common man talks అని. ఏదో ర్యాండమ్గా రాగా స్టార్ట్ చేసినాము, పెద్ద ఐడియా లేకుండా వెళ్ళిపోతున్నాము. బట్ మంచి రీచే వచ్చింది. మేమే ప్రాపర్గా కంటిన్యూ చేయలే కంటిన్యూ చేయలేకపోయినాము. సో మళ్ళీ దాన్ని తీసుకు మళ్ళీ దాన్ని స్టార్ట్ రీస్టార్ట్ చేద్దాం అన్నట్టుగా మళ్ళీ ఈ ప్రయత్నం. Welcome to common man talks. ఇవాళ మన టాపిక్ ఏంటి సోదరా?
ఏముంది, చాలా రోజుల నుంచి అందరూ పాపం సినిమాలు చూడడానికి చాలా కష్టపడుతున్నారు. అందరూ తెలిసిందే. ఆ సినిమాలు ఎందుకు చూడలేకపోతున్నారు అనేది
iBomma ముచ్చట నువ్వు మాట్లాడేది.
మరి అదే కదా మరి. ఇంకా దానివల్లేగా అందరం కష్టపడుతున్నాం.
అవును, చాలా కష్టం అయిపోతుంది జనాలందరికీ.
<chuckles>
అసలు ఏంది ఇది, ఏడ స్టార్ట్ అయింది, ఈ iBomma ఎందుకు ఇంత ఫేమస్ అయింది, జనాలకి ఏంది పిచ్చి, వాడు ఏడ చూసినా వారం రోజులకెళ్ళి దీని గురించే నడుస్తుంది.
హ్మ్.
I iBomma, immadi Ravi, immadi Ravi, immadi Ravi, ఏంది దీని గురించి అసలు?
మరిది ఇప్పుడుది కాదు అయిపోయా, ఎప్పటి నుంచో ఉంది. అప్పటి నుంచి ఇప్పుడు తీసి ఇప్పటి వరకు ప్రతిరోజు ఫోన్లో చూసి, ప్రతిరోజు టీవీలో మళ్ళీ ఏంది క్యాస్టింగ్లు క్యాస్టింగ్లు చేసుకొని టీవీలో చేసుకొని అన్ని దగ్గర చూసి సినిమా సినిమా అనేది ఇంత ఎక్కువ కాస్ట్ పెట్టి ఇప్పుడు ఎంత పర్ డే ఇప్పుడు మనం ఒకసారి వెళ్ళి చూసి వచ్చామంటే ఎంత పడుతుంది టికెట్?
బేసిక్గా కాదురా ఇది. చెప్పు చెప్పు. ఐదు వందలు, ఓ నలుగురు పోయినామంటే రెండు వేలు.
ఐదు వందలు అంటే ఐదు వందలు రెండు వేలు. మరి ఒకరే పోలేము మళ్ళీ సినిమాకి, అందరం కలిసిపోవాలి.
నేను నేను వాస్తవాన్ని ఒక ఒక ఒక్కసారి కంపేర్ చేసుకుంటే, ఒక three four years back compare చేసుకుంటే, నా జీవితంలో నేను ఎప్పుడు సినిమాకి అన్ని పైసలు పెట్టి పోవాల్సిన రోజు ఇంత ఫాస్ట్గా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
నేను కూడా అనుకోలే.
ఎందుకంటే
నేను నేను చ- అసలు థియేటర్లో సినిమా చూస్తే చాలా రేరు. మనం వచ్చిందే పల్లెటూరు నుంచి, మనం అక్కడ ఎప్పుడో కానీ పక్క ఊరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి సినిమా టికెట్ తీసుకొని అప్పుడు చూడాలి.
అవును అవును
ఆన్లైన్ బుకింగ్లు కూడా లేవు అప్పుడు మనం చిన్నప్పుడు, డైరెక్ట్ చూడాలి.
కానీ ఇప్పుడు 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 the availability పెరిగిపోయింది.
ఇప్పుడు ఇప్పుడు మనం ఉండేది ఆల్రెడీ టౌన్లో ఉంటున్నాము, సిటీలో ఉంటున్నాము.
అదే
ఎవ్రీడే వెళ్ళి సినిమా చూడాలి, ఎవ్రీ వీక్ ఒకటి వెళ్ళాలి. ఆ,
జనాల అంటే కన్జ్యూమర్స్ కూడా పెరిగిపోయారు, అంటే చూసేటోళ్ళు పెరిగారు, మస్తు పెరిగారు. కాకపోతే బాధాకరమైన విషయం ఏంది దీని గురించి అంటే, అదొక ఇల్లీగల్ యాక్టివిటీ. అదేంది సినిమా పైరసీ, వాడు ఎవరో సినిమా దాన్ని దొంగిలిస్తున్నారు, దాన్ని తీసుకొచ్చి ఇంకో వెబ్సైట్లో పెడుతున్నారు, ఆ వెబ్సైట్లోకి వెళ్ళి జనాలు సినిమా చూస్తారు.
ఆ, ఆ, వాళ్ళు ఎంతో కష్టపడి డబ్బులు పెట్టి సినిమా తీసారు.
ఇదంతా బాగానే
అందుకు వాళ్ళు వాళ్ళు కనీసం ఎంతో కొంత మనీ చేసుకోవడానికే వాళ్ళు చేశారు. మళ్ళీ నువ్వు వెళ్ళి ఆ పైరసీ పెడితే వచ్చే మనీ కూడా ఆగిపోతాయి.
ఇది ఇల్లీగల్ యాక్టివిటీ అయినా కానీ జనాల్లో ఈ క్రేజ్ చూసినావు ఐబొమ్మకి. అదేదో కొన్ని మీమ్స్ నాకు మస్తు సూపర్ అనిపించండి.
నేను చూసిన <chuckles>
అదేంది శివాజీ సినిమా, నిజంగా అది one of the craziest meme మొత్తానికి. అంటే జనాల సైడ్ మాట్లాడిన పోలీసులు ఎప్పుడు అరెస్ట్ చేసినట్టుగానే వీడేదో పెద్ద ఫ్రీడమ్ ఫైటర్ అన్నట్టు వీడిని తీసుకుపోతున్నట్టుగా మీమ్స్.
అదొకటి. ఇంకోటి వచ్చి ఆ, ఆ. ఇంకోటి వచ్చి ఠాగూర్ సినిమాలో లాస్ట్ లో ఉంటది కదా అరెస్ట్ చేసినప్పుడు, అదొకటి తీసుకొచ్చి పెట్టారు. అన్న నువ్వు నిన్ను అరెస్ట్ చేస్తే నేను చచ్చిపోతా అన్న అని iBomma యూజర్స్. <chuckles>
మరి వాస్తవానికి వాని ఇంటెన్షన్ ఏదైనా కావచ్చు, అంటే చెప్పాలంటే అది టూ మచ్ బ్యాడ్ ఇంటెన్షన్స్తో స్టార్ట్ అయిన ఒకటే. వాడేమి సమా మొత్తానికి సమాజ సేవ ఏం చేయలేదు అందరికని.
అవును, ఏదో అందరికి హెల్ప్ చేద్దాం, వీళ్ళు వీళ్ళ వల్ల వీళ్ళ మీద ఏదో రెవల్యూషన్ తీసుకొచ్చి అందరికి హెల్ప్ చేద్దాం అన్నట్టు తీసుకొచ్చింది అయితే కాదు అది.
కానీ అది ఒకవేళ నిజంగానే రెవల్యూషన్ అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజుకి ఆరేళ్ళు ఎన్ని పెద్ద ఎన్ని సినిమాలు వచ్చినాయి, బడ్జెట్లు పెరుగుతూనే ఉన్నాయి, టికెట్ రేట్లు పెరుగుతూనే ఉన్నాయి తప్ప డ్రాప్ అనేది ఎక్కడ చూడలేదు, ఎవడు చూడలేదు.
కానీ అవును, ఎక్కడ ఏమో ఆగ ఆగలేదు. అవును
అయినా దాన్ని ఇంత ఇల్లీగల్ యాక్టివిటీ జనాలకి ఏ రేంజ్ వచ్చుకోపోయిందంటే, ఇప్పుడు నువ్వు నేను మన ఏజ్ గ్రూప్ ఈ below thirty below thirty five వీళ్ళందరూ ఏంటంటే ఓకే ఈ జనరేషన్లో ఈ ఈ అడాప్టబిలిటీకి అడాప్ట్ అయిన వాళ్ళు వీళ్ళకి ఇవన్నీ తెలుస్తుంది అంటే ఓకే.
అవును
మా మమ్మీ వాళ్ళు వేరే ఎక్కడ చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా fifty years fifty five years అంటే వాళ్ళకి ఇవన్నీ తెలిసే ఛాన్సే లేదనుకునేటోళ్ళ దగ్గరకు కూడా ఇది ఉంది ఇప్పుడు వాళ్ళ దగ్గర.
అవును.
అంటే అంత ఎంకరేజ్ చేస్తారు జనాలు. అంటే చేసిన immadi ravi అనాలా, దీన్ని ఏం ఇట్లాంటి వాటిని కూడా ఎంకరేజ్ చేస్తున్న జనాలను అనాలనా, ఎవరిని అనాలి దీంట్లో ఇక్కడ అసలు?
ఇక్కడ నా నా ఒపీనియన్ ప్రకారం అయితే వాడు పంప అది పెట్టడం కానీ అది చేయడం అనేది అంతా కరెక్టే. కానీ వాడు వాడు సొంతంగా వెనకాల నుంచి బ్యాక్గ్రౌండ్లో మొత్తం బెట్టింగ్ యాప్స్ రన్ చేసి దాని నుంచి మనీ చేసుకొని మళ్ళీ ఏదైతే వాళ్ళు చెప్పారో పోలీసులు ఇక్కడ
ఈ సినిమాకి ఇంత ఇస్తున్నాడు అని చెప్పి
సినిమాకి ఇంత ఇస్తున్నారు, అది చాట్లు కూడా మొత్తం రిలీజ్ చేశారు. ప్లస్ మళ్ళీ డేటా డేటా అది థెఫ్ట్ అనేది అది ఎవరి డేటా ఎవరి దగ్గర ఉందో ఎలా యూజ్ చేస్తారో ఎవరికి తెలియదు.
బిగ్గెస్ట్ కన్సర్న్ అది. అవును, యా
అలా చేయడం అనేది కంప్లీట్లీ అది అసలు రాంగ్
కరెక్టే. అది బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తారు, ఇదంతా అంతే ఇక ఫిషింగ్ అన్నట్టే ఇక మొత్తం కూర్చొని జనాల దగ్గర ఎట్లయితే డబ్బులు నొక్కేయడానికి రోజు కొత్త టెక్నిక్, రోజు కొత్త స్కీమ్లు, స్కామ్లు అన్నట్టు ఇవన్నీ.
అంతే. కానీ ఎవరో చదువురానోడు ఎవరో చేసారంటే అదొకటి ఓకే. వాడు అంత పకడ్బందీగా ఇక్కడి నుంచి వేరే స్టేట్కి వెళ్ళి మొత్తం ఐడెంటిటీ మార్చుకొని అక్కడి నుంచి మళ్ళీ ఇండియాకి వచ్చి మళ్ళీ ఇక్కడ ఒకటి వేసుకొని అదే పేరు మీద అంత ప్లాన్ ప్రీ ప్లాన్ ఇది అంత కంప్లీట్గా ప్రీ ప్లాన్ చేసుకొని చేసుకున్నంతోడు
అవును, ఈడి దాకా వచ్చి అంటే ఆ రేంజ్ ఒక ఆ రేంజ్ టెక్కీ మైండ్ ఒకడు అగైన్స్ ఇట్లాంటి వాటికి అయింది అనేది
అంటే అనేది చాలా అసలు. కానీ ఇంకోటి ఇంకో పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా అంత టెక్కీ అనేవాడు ఎందుకు ఈ రాంగ్ వేలో వెళ్ళాడు?
అంటే వాడు కూడా మన ఇండియాలో మన
అంత అంత నాలెడ్జ్ ఉండేవాడు డైరెక్ట్గానే ఎర్న్ చేసుకోగలరు కదా మరి.
రాంగ్ వేస్లా అంటే అది ఫస్ట్ అది ఫస్ట్ నుంచి ఉన్నదే కదరా. తప్పుడు దారి ఎప్పుడు చాలా ఎగ్జైటింగ్గా కనపడుతుంది, దాంట్లో డబ్బులు చాలా ఫాస్ట్గా వస్తాయి.
అవును
సో ఈ ఎగ్జైట్మెంట్ల నుంచే వాడు ఈరోజు ఇరవై కోట్ల రూపాయలు అంటే మామూలు విషయం కాదు. అది కూడా ఏంది కనపడ్డోడి కల్లా సినిమాలు తీసుకొని వాడికి డబ్బులు ఇచ్చి వాడు స్టిల్ ఈరోజు ఇరవై ఇరవై ఐదు కోట్లు అకౌంట్లో పెట్టుకుని తిరుగుతుందంటే not at all joke అది.
అవును నువ్వేంటో అవును
మళ్ళీ దీనికి తోడు వార్నింగ్లు ఇవ్వడాలు, సామాన్యులు అది ఇదని, సామాన్యుల గురించి ఆలోచించేటోళ్ళు నిజంగానే వాడు ఒకవేళ ఇచ్చిన వార్నింగ్ అది నిజంగానే బాగుంది అనుకున్నాను రా,
సామాన్లు. అవును సరే, అప్పుడు దాకా మనం కూడా ఇదంతా రాకముందు దాకా అరే వీడు డైరెక్ట్ పోలీసులకి అందరికి ఇచ్చాడురా, వీడు గ్రేట్ రా అనుకున్నాం.
అనుకున్నాము. కానీ అదే కదా ఇప్పుడు
తర్వాత ఇప్పుడు ఇదంతా ఇన్ఫర్మేషన్ అంతా బయటకు వచ్చాక అరే ఈడేంది వీడు ఇంతమంది డేటా అంతా కరప్ట్ చేసిండు, ఇంత డెఫ్ చేసిండు, ఇంత బ్యాక్గ్రౌండ్లో ఇంత మార్కెట్ నడుపుతున్నాడు అని అనుకుంటున్నాం కదా.
దానికి తోడు వాడు ఏంది ఇప్పుడు వాడు నిజంగా సమాజ సేవ చేసేటోడైతే ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ అనేది ఇప్పుడు సి కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది చాలా పెరిగిపోతుంది మన కంట్రీలో. పెరిగిపోవడంతో పాటు ఈ నీడ్స్ని ఎవడు మీట్ అవ్వలేక ఫాస్టెస్ట్ సోర్స్ ఆఫ్ అమౌంట్ మేము మనీ గురించి, ఆ ఫాస్ట్ సోర్స్ ఆఫ్ మనీ గురించి బాగా ఈ ఏముంది ఏ రూట్ కనపడుతుంది, మంచి చెడు అనేది ఆలోచించే స్థితిలో లేరు.
అవును.
అది అది ఐదు వందలే కానీ పదివేలే కానీ వెయ్యే కానీ ఏదైనా కానీ ఇవన్నీ వీక్నెస్లు మనలో. ఆ వీక్నెస్ని ఇందులో కలిపి దీనికి ఒక ఏదో పెద్ద వాడు ఏదో పెద్ద మనకి బెనిఫిట్ చేస్తున్నట్టుగా ఇవన్నీ చూపించి వాళ్ళని కూడా ఒక్కడు ఇప్పుడు మన జనాలను అనేటట్టు కూడా కాదు, ఓటీటీలో వస్తుంది.
రెవల్యూషన్.
ఇందాకనే మన మనకు తెలిసిన ఫ్రెండ్ మంచి కరెక్ట్గా చెప్పిండు. ఏం చెప్పిండు, ఒక్కొక్క ఓటీటీ ప్లాట్ఫామ్లో వస్తే చూడమని చెప్తారు, బాగుంది, కరెక్టే, చాలా ఈజీ ఐడియా, చాలా చెప్పడానికి బాగుంది.
అవును
ఓ సినిమా ఈసారి ఒక దాంట్లో వస్తే ఇంకో సినిమా ఇంకో ఓటీటీలో వస్తుంది.
అవును.
అట్లా కొడితే ఆరేడు ఓటీటీ ప్రతి ఒక్క టీవీ ఛానల్ ఇప్పుడు ఒక ఓటీటీ అని రిలీజ్ చేస్తుండు.
మళ్ళీ ఆ ఓటీటీలో కూడా నీకు సినిమా డైరెక్ట్ కనిపించదు. నువ్వు సెర్చ్ చేసినా కూడా అదే పేరు పెట్టి సెర్చ్ చేసినా రాదు.
అంతే, సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సిందేగా సినిమాకు సబ్స్క్రిప్షన్ తీసుకొని.
సబ్స్క్రిప్షన్ ప్రతిదానికి కావాలి. మళ్ళీ దానికి ఏంది ఎక్స్ట్రా, నీకు ఒకవేళ ప్రీమియం కావాలనుకుంటే నువ్వు మళ్ళీ ఎక్స్ట్రా కట్టాలి. మళ్ళీ దాంట్లో మళ్ళీ సినిమాలో రెంటెడ్ బై మూవీస్, అన్ని మూవీస్ రావు.
ఇప్పుడు నాకు ఏమనిపిస్తుంది అంటారా, ఈ జనాల్ని వీళ్ళందరూ ఎక్స్ప్లాయిట్ చేస్తారని అనిపిస్తుంది. ఇండస్ట్రీ కానీ ఛానల్స్ కానీ టీవీలు కానీ ప్రతి ఒక్కడు ఇది ఎక్స్ప్లాయిటింగే. ఎందుకంటే థియేటర్లో చూడాలంటే థియేటర్ల రేట్లు ఎక్కువ, నువ్వు ఓటీటీలో చూసుకోండి ఏముంది చాలా సింపుల్గా చెప్పేస్తారు, ఏంది నెల రోజులలో ఓటీటీలో ఓటీటీలో వస్తుంది చూసుకోండి అంటారు. ఇప్పుడు మేము ఓటీటీలో చూడనీకి ఒక్కొక్క ఒక పది ఓటీటీలు ఉంటే పదిట్లో ఒక సినిమా రిలీజ్ చేస్తే మీరు పది సినిమాలు చూడడానికి ఒక్కొక్క ఓటీటీ మేము అది పైసలు కట్టాలి, అది మాత్రం ఎక్స్ప్లాయిటేషన్ కాదా?
కానీ మనకు కూడా ఇప్పుడు ఓటీటీ చూసుకొని ఓటీటీ చూస్తాం, ఏంది టీవీలో చూస్తాం, మనకి థియేటర్ ఎక్స్పీరియన్స్ వద్దా? మీరే అన్నారు థియేటర్ experience is best అని మీరే అన్నారు.
అదే అదే కదా, yeah yeah theatre experience theatre ఎక్స్పీరియన్సే.
మరి థియేటర్ ఎక్స్పీరియన్స్ కావాలన్నప్పుడు ఎంతో కొంత మనీ పెట్టుకుని పోవాలి కదా.
ఇంకా దారుణమైన విషయం ఏంటంటే అన్ని పైసలు పెట్టి చూసినోడు వాడు ఎక్కడైనా చూడగలుగుతాడు, వాడు ఇంట్లో చూడగలుగుతాడు, వాడు హోమ్ థియేటర్లో, వాడు థియేటర్లో చూడగలుగుతాడు. సామాన్యులకి ఇట్లాంటి అది ఎంటర్టైన్మెంట్ కాదురా బాబు, అదో బర్డెన్ అయిపోయిందిరా సినిమాకు పోవడము.
ఎగ్జాక్ట్లీ.
నలుగురు కలిసి ఈ రోజున ఒక సినిమా పోయి ఒక డ్రింక్ తాగి ఒక సాఫ్ట్ డ్రింక్ తాగి ఒక స్నాక్ తిని సినిమా చూసి వస్తే ఐదు వేలు అంట. ఏం మాట్లాడుతున్నారు నాయన, ఐదు వేలు ఐదు వేలు ఎగిరిపోతే ఇక ఒక సినిమాకి నువ్వు ఐదు వేలు అంటే ఒక వారం నెలకు నాలుగు సినిమాలు వస్తే ఇంకా ఇట్లా ఇది దోపిడీ కాదా ఇది?
అప్పుడు నెలలో ఎన్ని వస్తాయి మరి? ఆబ్వియస్లీ దోపిడే.
అన్ని డబల్ చేయి అట్లా. అందుకనే కదా ఇట్లా ఇట్లాంటి ఒక రిసో మధ్యలో ఇట్లాంటి వాళ్ళు పుడతారు అన్నట్టు. immadi ravi, ibomma, ఆ బప్పం టీవీలు, ఈ మూవీ రూల్స్లు,
తమిళ రాకర్స్ ఇంకా ఉన్నాయి కంప్లీట్ తెలుగు టెలిగ్రామ్ ఛానళ్ళు.
ఛానళ్ళ సినిమాలు, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే జనాలు కూడా డబ్బులు సేవ్ చేసుకోవడానికి ఇట్లాంటి అన్నిటికీ బలైపోతున్నారు. దీనికి తోడు మళ్ళీ ఏంది, అరే మనకు తెలిసిన వాళ్ళు ఎంతమంది లేరురా ఈ సినిమాని ఇప్పుడు పోయి థియేటర్లో చూసి వెయ్యి రూపాయలు ఎగిరేసిన దానికన్నా ఇంకో గంట అయితే మూవీ రూల్స్ వస్తుంది, రోజు అయితే ibommaలు వస్తుంది, వారం అయితే ఓటీటీలు వస్తుందని ఆగేటోళ్ళు ఎంతమంది లేరురా.
అవును.
మనకు తెలిసిన వాళ్ళు మస్తు మంది ఉన్నారు.
అసలు ఏదున్నా ఇది మాత్రం కరెక్టే, అన్ని సైడ్స్లో మిస్టేక్స్ ఉన్నాయి, అన్ని ఆ మిస్టేక్స్ని బేస్ చేసుకొని ప్రతి ఒక్కటి దీన్ని అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు దీన్ని.
అలాంటి వాళ్ళు ఇది చేసుకుంటున్నారు అంతే.
అంత బాగానే మాట్లాడుతున్నాం రా, కాకపోతే అసలు దీనికి ఎట్లా దీనికి ఏం చేస్తే సొల్యూషన్ ఉంటుంది ఇట్లాంటి వాటికి? అటు జనాలు బలవద్దు, దీన్ని ఎవడు ఎక్స్ప్లాయిట్ చేయొద్దు, అంటే ఒక బ్యాలెన్స్డ్ ఈక్వేషన్ ఉండాలంటే దీనికి ఏం చేస్తే మంచిగా ఉంటుంది? అసలు నీకేం నీ నువ్వు నీకు ఎట్లుంటే నువ్వు సినిమాని ఎంజాయ్ చేయగలుగుతావు నువ్వు అనుకుంటున్నావు?
ఇప్పుడు వస్తే మనం ఒకప్పుడు చూసుకుంటే మన ఇంట్లో డైరెక్ట్ టీవీ ఉంటుంది, టీవీలో మనం ఏ ఛానల్ కావాలో అన్నీ చూసుకుంటూ ఉంటాం కదా. అట్లాగే ఇప్పుడు ఓటీటీ ఛానల్స్ అన్నీ తీసుకొచ్చి ఒక యాప్లో ఇంటరాక్ట్ చేసి ఆ యాప్లో నుంచి మనీ అన్ని ఓటీటీ ఛానల్స్కి అన్నిటికీ యాక్సెస్ ఉండేటట్టు ఉంటే వీడు డైరెక్ట్గా ఓటీటీ ఛానల్స్కి పే చేసుకొని వాడు జనాల దగ్గర నుంచి పే చేసుకుంటాడు.
ఓకే ఓకే
సో అప్పుడు ఆ ఓటీటీ ఛానల్ ఏ సినిమా రిలీజ్ అయినా దాంట్లో వచ్చేస్తుంది. అన్ని సినిమాలు ఆల్రెడీ దాంట్లో ఉన్నాయి కాబట్టి ఏ సినిమా వచ్చినా దాంట్లో వస్తుంది.
అంటే ఇప్పుడు ఏంది, అన్ని ఓటీటీస్ని కూడా కంబైన్ చేసి ఒక ఒక ఛానల్లో పెట్టి, సో దాంట్లోనే మనం ఒక ఫిక్స్డ్ అమౌంట్ కట్టేసి,
కంబైన్ చేసుకొని ఇప్పుడు లైక్ మన డిష్ టీవీ కానీ సన్ టీవీ కానీ అట్లా వేసుకుని ఉంటే వాడు డైరెక్ట్ ఇంకా వాడితో మాట్లాడుకొని
డైరెక్ట్ ఫిక్స్డ్ అమౌంట్ కట్టేసి మనము దాంట్లో నుంచి ఏదంటే అది వెళ్ళిపోయి చూసుకునేటట్టుగానా.
డైరెక్ట్ మంత్లీ ఇంత అని అంతే.
అది మంచి ఐడియానే, బాగుంది. అట్లనే ఇప్పుడు ఇంకా దాంట్లో కూడా ఇంకా ఓటీటీలు కూడా దారుణమైంది, మళ్ళీ యాడ్లు వస్తే ఒక రేటు, యాడ్లు రాకుంటే ఒక రేటు.
అవునా, రాకపోతే ఓ రేటు.
అది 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 ఇంకో ఎక్స్ప్లాయిటేషన్ మళ్ళీ. అంటే మనుషుల ఇంపేషెన్స్ని, అంటే ఫస్ట్ జనాలకి అలవాటు చేసేదే వీళ్ళు ఇంపేషెంట్గా ఉండడం, తర్వాత ఒక యాడ్ వేసి దానికి మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు దొబ్బి, ఎవడికి యాడు డబ్బులు దోసుకోవడమే కరెక్ట్ అంతే. ఫస్ట్ ఎడిక్షన్
కరెక్టే అంతే, కరెక్టే చెప్పిన అది మాత్రం. ఎవరు మాత్రం ఎవడైనా సరే మనీ చేసుకుందామనే చూస్తున్నాడు కానీ అరే ఏదో అది కూడా ఓకే, ఇంత ఎక్స్టెంట్ వరకు ఓకే, మనీ చేసుకుంటున్నావు కరెక్టే.
అంతే, ఎవడైనా
ఇప్పుడు దానికంటూ ఒక ఇప్పుడు మనం బయట ఎంఆర్పి ధరలు చూసుకుంటున్నాం, వాడికి ఎంత మార్జిన్ వస్తుంది, ఎంత ప్రొడక్ట్ అని చూసుకొని దానికి రేట్ ఇస్తున్నారు.
అంతే అంతే.
ఇప్పుడు ఇవి కూడా వాళ్ళకి ఎంత బడ్జెట్ పెట్టారు, ఎంతవరకు రావాలంటే ఇంత ఇంత మనీ ఉంటే ఇంత కాస్ట్ అయితే ఓకే అని చెప్పుకొని చేసుకోవచ్చు కదా. దాన్ని కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెట్టుకునేంత లగ్జరీ ఎందుకు ఇచ్చారు గవర్నమెంట్ అనేది ఇంకా.
అదే కదా బేసిక్గా ఇం అంతే. అంటే అది ఎట్లాంటి పాలసీస్ చేంజ్ చేయాలనేది పక్క పెడితే, ఇది ఫస్ట్ నుంచి కూడా యాడ్ బేస్డ్ ఉండి ఇట్లా ఈ సిస్టమ్ ఫస్ట్ నుంచి ఉందనుకో, మనకి ఫస్ట్ నుంచి అట్లే ఉంది. మీరు ఈరోజు కంప్లైంట్ చేస్తే దానికి మేమేం చేయలేమని చెప్పి ఓటీటీ వాళ్ళన్నా ఏదన్నా బాగుంటుంది.
అవును అవును
ప్రైమ్ అనేదాన్ని నేను తీసుకోవడం స్టార్ట్ చేసి వాడిన రోజు ఏ రోజు యాడ్స్ చూడలేదు నేను ఫస్ట్. యూట్యూబ్ యాడ్స్ కానీ ప్రైమ్ యాడ్స్ కానీ ఏదైనా కానీ ఫస్ట్ అవి వన్ పీస్ లెక్కనే వచ్చినాయి.
అవును
ఇప్పుడు యాడ్స్తో ఒకటి, యాడ్స్ లేకుంటే ఒకటి, ఇట్లా అన్ని పార్టీషన్స్ అయిపోయినాయి.
అవును
ఈవెన్ నెట్ఫ్లిక్స్ అంతే ఇప్పుడు, అన్నీ అంతే కదా.
అన్నీ అంతే, ఇంకే ఏది కూడా యాడ్స్ లేకుండా ఏది రావట్లే, అన్ని యాడ్స్ అంత.
దానికి తోడు ఏమో నాకు సినిమా వాళ్ళు కూడా థియేటర్ ఎక్స్పీరియన్స్ని ఎవడు వదులుకోవాలనుకోడు.
ఎగ్జాక్ట్లీ.
అది మన తెలుగు వాళ్ళు సినిమాకి ఎంత పిచ్ అనేది ఇప్పుడు కాదు, తరతరాల నుంచి అది నడుస్తూనే ఉంది. థియేటర్లలోకి మందలు మందలు లెక్కవే జనాలు చూసేది. ఆ రోజు దాన్ని ఈ రోజు కొంతమంది అది అత్తెలుగు అనుకోవచ్చు, ఏం స్టెప్ చేసి తీసుకుంటారు అనుకోవచ్చు, కానీ పెద్ద పెద్ద బడ్జెట్లు పెట్టి సినిమాలు తీసేసి ఆ ఎక్స్పీరియన్స్ని దూరం చేస్తారు చూసినావా.
హ్మ్.
చాలా సినిమాలకు ఆగిపోయినాం మనమే, ఆ థియేటర్లు ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకొని.
అవును. ఎగ్జాక్ట్‌లీ. అంత అంత కాస్ట్‌లు చూసి
రివ్యూ రైటర్లు అనేటోడు పుట్టి రివ్యూ రైటర్లు అనేటోళ్ళు పుట్టి ఆ రివ్యూ రైటర్లు ఈ రోజు ఏ సినిమానైనా డామినేట్ చేయగలుగుతారు అంటే ఒక వ్యక్తి వాడు పెట్టే డబ్బులకి ఈ సినిమా వర్తిటా కాదా అని జడ్జ్ చేసుకుని పోవాల్సి వస్తుంది, వాని ఎక్స్పీరియన్స్ని కూడా.
అవును. అవును. అది కరెక్ట్. ఫస్ట్ మనం రివ్యూ చూసి తర్వాత ఓకే.
మళ్ళీ ప్రతి ప్రొడ్యూసర్ గారు వచ్చి రివ్యూ రైటర్లు గాలని మింగుతారు.
అంత బావుందంటే ఓకే ఎళ్తాం గానీ. ఆ!
కరెక్ట్ కదా, ఇవన్నీ ఇంటర్ రిలేటెడ్.
కరెక్టే. ఆ!
ఇవన్నీ ఏమనంటే పారాసైట్స్ అంటారు అంతే.
ఇవందరూ ఎందుకు పుట్టిర్రంటే ఇద్దో దీనివల్లే. ఇంత కాస్ట్ ఎక్కువైంది కాబట్టే ఎళ్లి యూట్యూబ్‌లో చూసుకొని చూస్తాను.
ఇప్పుడు రెండు వేలు పెట్టిండు థియేటర్ టికెట్, ఆ టికెట్కి రెండు వేలు పెట్టిర్రు అనుకో, నేను ఆ సినిమా ఎట్లున్నా రెండు వేలు పెట్టి చూస్తానా?
ముందు ఫ్రీ. హ్మ్. అవును.
రెండు వందలు పెడితే నేను నిజంగానే పెట్టి పోతానేమో నేను.
ఆడికెళ్ళి ఎందుకు చూడాల్సిన అవసరం ఏంది? అంతే. బాగుంది సినిమా అనుకుంటే ఓకే. ఇది వర్త్ రా అన్నాడంటే ఓకే. వర్త్ it అన్నాడు కదా! పోదాం అని చెప్పి పోతాం.
అందుకే రివ్యూ రైటర్లు అంత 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 impact చేయగలుగుతారు ఒక సినిమా కలెక్షన్స్ని వాళ్ళ మాటలతోని. టూ హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నిటి మీద వర్క్ చేయాలి ఎప్పుడైనా కానీ.
ఒకప్పుడు మూవీ ప్రమోషన్స్ అనేవి టీవీలలో, యాడ్‌లలో అలానే వచ్చాయి. ఇప్పుడు మూవీ ప్రమోషన్ అనేవి ఫోన్‌లో కూడా ఈ రీల్స్ అందరి దగ్గరికెళ్ళి డైరెక్ట్ చూసుకుంటున్నారు కదా మరి. అంత దూరం వచ్చిందంటే ఇదో ఇది దీనివల్లే మరి.
అంతే కదా. అవును,
అంత కాస్ట్‌లు పెడుతున్నారు కాబట్టి ఇంత దూరం వచ్చింది ఇది కూడా.
ఎగ్జాక్ట్లీ అది. సో ఓవరాల్గా అన్ని అన్ని సైడ్లో వర్క్ చేస్తే కానీ ఇలాంటి దరిద్రాలు ఆగవు. చూడు, ఒకప్పుడు ఎటు పోయినాయి ఇట్లాంటి స్కామ్లు లేవు, ఎప్పుడు వినలే, ఇవన్నీ కొత్తగా వింటున్నాం. ఎందుకంటే నువ్వు ఒకటి కొత్తది క్రియేట్ చేస్తుంటే దాన్ని ఒకడు దాన్ని ఒకడు ఎవడో ఒక ఇట్లాంటి రాంగ్ వేలో దాన్ని వాడుకోవడానికి చూస్తారు.
ఎవరో ఎక్స్‌ప్లోయిట్ చేయడానికి ఉంటాడు. ఆ!
అట్లా అదే జరుగుతున్నాయి ఇప్పుడు అన్నీ.
హ్మ్.
ఓ రివ్యూ రైటర్లు, ఒక ibomma ఛానల్స్, లేకపోతే ఇట్లాంటి టెలిగ్రామ్ ఛానల్స్, ప్రతి ఒక్కటి అందుకే పుడుతున్నాయి ఇవన్నీ.
హ్మ్.
ఇవి అది అవైలబుల్ ఉన్నంత అప్పుడు ఇలాంటివి మేబీ జరగకపోవచ్చు. నా నన్ను అడిగితే నీకు రెండు వందల టికెట్ సినిమా ఉంటే నువ్వెందుకు ఐబొమ్మలో చూస్తావు?
మరి అంతంత బడ్జెట్‌లు పెడుతున్నా అంటున్నారు కదా! మరి అంతంత బడ్జెట్‌లు పెడితే నాకు ఆ బడ్జెట్ రాకపోతే నాకు ప్రాబ్లమ్.
ఓ చూస్తారు రా, సినిమా నచ్చితే రెండు మూడు సార్లు సినిమాలు చూస్తే. ఒకప్పుడు ఒక ఏరియాలో పది థియేటర్లు ఉంటే ఒక థియేటర్కి ఒక సినిమా వచ్చేది.
అవును.
పది థియేటర్లలో ఒక సినిమా రిలీజ్ చేసి జనాలందరినీ డే వన్నే మీరు థియేటర్లలో తీసుకొని పోయి డబ్బులు తీసుకుంటున్నప్పుడు అది రెండు వందలు అయితే ఏంది?
సరే ఇప్పుడు, ఇప్పుడు ఒకప్పుడు అంటే ibomma ఉండింది. ibomma వల్ల వీళ్ళందరూ ఎళ్లి చూసుకుంటున్నారు కాబట్టి ఫస్ట్‌లోనే కాస్ట్‌లు ఎక్కువ పెంచేశారు. ఇప్పుడు ibomma లేదు. ఎక్కడ Piracy కావట్లేదు. సో, ఫస్ట్ డే నుంచి ఎవరు ఎళ్లి ఐబొమ్మలు చూడరు. ఇప్పుడు మరి సినిమా మూవీ టికెట్స్ తగ్గిస్తారా?
చూడరు చూడరు వాళ్ళు తగ్గారు వీళ్ళు. వన్ డే will come చూడు డెఫినెట్గా. నేను పర్సనల్లీ చాలా సినిమా పిచ్చోడిని, థియేటర్ ఎక్స్పీరియన్స్ కోసం నేను చచ్చిపోతా.
మరి అదే కదా! ఆ! నాకు తెలుసది.
అట్లాంటి నేనే ఎన్నో సినిమాలు ఇంత రేట్ అవసరమా ఆగుదాం అని చెప్పి ఆగిపోయి నా సినిమాలు ఎన్నో ఉన్నాయి.
ఆ!
దానికన్నా
నేను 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 అంతే. ఒకవేళ సినిమా కాస్ట్ ఫస్ట్ డే ఎక్కువుందంటే ఒక వన్ వీక్ ఆగి వన్ వీక్ తర్వాత కొంచెం కాస్ట్ తగ్గిద్ది కదా! అప్పుడు మళ్ళీ సినిమా థియేటర్ ఎక్స్‌పీరియన్సే కావాలి. మళ్ళీ సినిమాకెళ్ళాలి. కాకపోతే తక్కువ రేట్ తగ్గినప్ప తర్వాత వెళ్తాం మనం.
ఎగ్జాక్ట్లీ కొంచెం అన్ని అన్ని థింగ్స్ మీద వర్క్ చేయాలి నిజంగా కూడా.
ఆ!
ఇప్పుడు నువ్వు ప్రభాస్ ఫ్యాన్వి, నువ్వు ఫస్ట్ డే ఫస్ట్ డే వెళ్ళకుండా ఉండలేవు. ఇప్పుడు నేను అన్నట్టు ఇందాక వన్ వీక్ ఆగి వన్ వీక్ తర్వాత సినిమాకి వెళ్దాం అని అనుకోలేవు.
ఆబ్వియస్లీ హండ్రెడ్ పర్సెంట్ అనుకోలేము.
అది ఎంత కాస్ట్ అయినా కానీ నేను ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాలి. అది కూడా ఏంది, టికెట్లు అయిపోతాయి అని చెప్పి వన్ మంత్ ముందే ఓపెన్ చేసి రిఫ్రెష్ చేస్తూ ఉంటావు, వచ్చినాయి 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 అని.
చూసుకోవడం. ఆ, అవును. ఉమ్,
అది ఎంత కాస్ట్ ఉన్నా కూడా నువ్వు వెళ్ళిపోయి సినిమా చూసేస్తావు.
అవును. ఇదొక అంటే ఈ ఈ ఇండివిజువల్ సినిమా హీరో పిచ్చులతో కూడా ఇక అది కరెక్టేలే.
అప్పుడు అది అది దాన్ని దాన్ని చేస్తున్నాను, దాన్ని మనం ఏం చేయలేము ఇంకా. సో ఫేవరెట్ సినిమా ఉన్నప్పుడు వాళ్ళు కాస్ట్ తగ్గిస్తే మనకి హ్యాపీ.
ఉమ్,
ఎందుకంటే మనం మన మన హీరోకి మనం ఎప్పుడు తక్కువ చేసుకోవాలనుకోలేము. కావాలంటే టూ త్రీ టైమ్స్ అయినా వెళ్తాం, సినిమా బాగుంది కాబట్టి.
అవును.
బాగా లేకపోయినా పోతాం మన ఫ్యాన్స్ కాబట్టి.
యా అంతే.
కానీ కాస్ట్ తగ్గితే మనకు కొంచెం హ్యాపీ, మనలాంటి వాళ్ళు చాలా మంది చూస్తారు కాబట్టి.
కొంచెం అంటే సి సి మనం క్యాపిటలిస్టిక్ వరల్డ్కి మారాలి ఇండియా అనేది మంచి పాయింటే. కాకపోతే అది ఒకటే డే వన్, ఈ డే వన్ నుంచి డే టూలోకి జరిగిపోదు కదా. రెండు వందల యాభై టికెట్ ఐదు వందలు అయిందంటే అది చాలా ఫాస్ట్ జరిగింది. అంటే జనాలు దాన్ని అడాప్ట్ చేసుకునే టైం దొరకలేదు అని నేను అనుకుంటున్నా. ఆ టైం అడాప్ట్ చేసుకునే టైంతో పాటు ముందుకి అదే ఆ స్పీడ్ ఇది ప్యారలల్గా మూవ్ అయితే అప్పుడు ఇట్లాంటివి ఏమి కావు. వాళ్ళు డబ్బులు చేసుకోవచ్చు, వీళ్ళు డబ్బులు స్పెండ్ చేస్తారు.
నాకు అర్థం కాదు ఏంటంటే ఇప్పుడు పెద్ద సినిమాలు ఉన్నాయి, చిన్న సినిమాలు ఉన్నాయి.
ఉమ్,
చిన్న సినిమాలు పెద్ద సినిమాల బడ్జెట్ దాకా తీసుకెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్, అవును
కానీ ఇప్పుడు పెద్ద సినిమాలు మేము ఇంత కాస్ట్ పెట్టి తీసినాం, ఇంత కాస్ట్ రాకపోతే మాకు లాస్ అని చెప్పి ఒకటేసారి ఎక్కువ సినిమా ఎక్కువ కాస్ట్ టికెట్ కాస్ట్ పెడుతున్నారు కదా.
అవును.
అదేదో సినిమా బాగుంటే డైరెక్ట్ జనాలు వచ్చి చూస్తారు కదా,
అంతే. సినిమా ఎప్పుడు ఎందుకు చిన్న సినిమా చిన్న సినిమాలు అయితే మాత్రం జనాలకు నచ్చితే దాన్ని పెద్ద సినిమా చేసేస్తారు కలెక్షన్స్తోనే.
అంతే డైరెక్ట్. అంతే.
అది మీరు పెద్ద సినిమానే తీయాల్సిన అవసరం లేదు దానికి. అన్ని సెగ్మెంట్స్లో అందరూ దీని గురించి పాయింట్స్ మెజర్ ప్రాపర్ మెజర్స్ తీసుకొని
అంటే టూ సైడ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు చూసుకోవాలి, వీళ్ళు చూసుకోవాలి. సో మనం సినిమాకి వెళ్ళకుండా ఏమి ఉండము, సినిమాకి వెళ్తాం.
యా అంతే. ఉమ్,
కానీ ఆడియన్స్ అనే వాళ్ళు మీకు మీకు ఇప్పుడు మీకు ప్రజలే మీకు దేవుళ్ళు. సో నువ్వు ప్రజలు లేనిదే మీరు ఏం చేయలేరు, మీరు సినిమా చూడందే మాకు రోజు అనేది గడవదు.
ఉమ్, యా
సో మీకు మేము ఎలా కావాలో మాకు మీరు అలాగే కావాలి.
ఉమ్,
సో ఈక్వల్ ఈక్వల్గా ఇద్దరం ఒక అండర్స్టాండింగ్కి వచ్చి, అరే ఈ సినిమా బాగుండాలంటే ఇలాంటి సైట్స్ అనేవి ఏమి ఉండకూడదు, ఇలాంటి మనం ఎంకరేజ్ చేయకూడదు అని చెప్పి ఆపేసుకొని మనం ముందుకెళ్ళిపోయి సినిమా మనం అట్లా టీఎఫ్ఐ బానిసలం కాబట్టి ఆడికి వెళ్ళి ఆ సినిమాని ఎంకరేజ్ చేసుకుంటా.
యా ఉమ్. బేసికల్లీ నేనేమనుకుంటున్నా అంటే ఎవరు ఎవరిని ఎక్స్ప్లాయిట్ చేయొద్దు. ప్రొడ్యూసరు ప్రొడ్యూస్ సినిమా తీసేటోళ్ళు జనాల్ని ఎక్స్ప్లాయిట్ చేయొద్దు.
అవును
ఏదున్నా ఎండ్ ఆఫ్ the day జనాలే ఎక్స్ప్లాయిట్ అవుతున్నాం మనం.
జనాలు
సో మళ్ళీ ఇది మళ్ళీ ఇలాంటివి వచ్చి వీటిని పట్టుకొని అంత అంటే వాళ్ళని పట్టుకుని కాపాడాలనుకుంటుంది కూడా జనాలనే. సో ఏడి పోయినా ఇక్కడ విక్టిమ్స్ కన్జ్యూమర్స్ మాత్రమే అవుతున్నారు. సో ఇట్లా కాకుండా అన్ని సైడ్స్ నుంచి కూడా ఏ ఫీల్డ్లో ఎవరిని ఎక్స్ప్లాయిట్ చేయకుంటుంటే ఇలాంటి కొన్ని వైరస్లు ఈ సిస్టంలో కొంచెం తక్కువ వస్తాయి. అవి తక్కువ వస్తే ఈ ట్రాప్స్ అనేటివో, ఫిషింగ్ అనేటివో, ఈ బెట్టింగ్ బార్లో పడిపోతారు అనేటివి ఇవన్నీ కూడా తగ్గుతుంటాయి. సో ఒక్కదాన్ని అని చెప్పలేం దీంట్లో, అన్నీ ఇది ఒక అన్ని inter related and interlinked ఉన్నాయి. ప్రతి ఒక్కదాని మీద వర్క్ చేస్తే తప్ప ఇలాంటి పెద్ద పెద్దవి జరగకుండా ఫర్దర్గా ఆగుతాయి. నాకు తెలిసి అదే అట్లాంటిది అయితేనే ఏదైనా సొల్యూషన్ అనిపిస్తుంది. కానీ మీరు ఇట్లా ఎంతమందిని పట్టుకున్నా ఎవడో ఒకడు కొత్తోడు పుడుతూనే ఉంటాడు, ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. కా వీడిని పట్టుకోవడానికి ఆరేళ్ళు పట్టింది, వాడిని ఇంకొకటిని ఇంకొక ఆరేళ్ళు పడుతుంది లేదా మూడేళ్ళు పడుతుంది, బట్ ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. అట్లాంటి సిచ్యువేషన్స్ రిపీట్ అయినంతకాలం ఇలాంటి ఇమ్మడి రవిలు పుడుతూనే ఉంటారు. సో ప్రాపర్ గ్రాస్ రూట్స్కి వెళ్ళి ఈ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి, దేనివల్ల స్టార్ట్ అవుతున్నాయి అన్నిటిని తెలుసుకొని కట్ చేస్తేనే ఈ ప్రాబ్లమ్స్ సొల్యూషన్ దొరుకుతుంది.
హ్మ్.
That's what.
అదే యాజ్ యూజువల్ ఇప్పుడు ఇద్దరు పర్సన్స్ ఎలా మాట్లాడుకుంటే ఒక టాపిక్ని ఎలా ఉంటుందో అలాగే మేము టాపిక్ మాట్లాడుకున్నాం. మాకు ఏదో పాడ్కాస్టింగ్ రూల్స్ అవి ఏమీ తెలియదు, జస్ట్ మాట్లాడుకున్నాం, మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మేము ముందు పెట్టాము.
Sandeep Reddy Sandeep Reddy Vanga direction లాగా దీని ఏవైతే అగెయిన్స్ట్ the rules పోయినట్టుగానే ఒక అగెయిన్స్ట్ the పాడ్కాస్ట్లో అగెయిన్స్ట్ the ఒక డిస్కషన్ రూల్కి పోయి మేము కూడా ఇద్దరు బాగా ఇద్దరు అరుగు మీద కూర్చొని ఎట్లా మాట్లాడుకుంటారో దాన్ని బేస్ చేసుకొని ఈరోజు ఈ టాపిక్ డిస్కస్ చేస్తున్నాం చేసినాం. So that's how Common Man Talks <clears throat> for you.
Please subscribe, share and comment.